ఎట్ల ఓను బంగారం బండల్ల ఓను నాకెందుకయ్యా? అరవై తులాల బంగారం తెచ్చుకొని ఆలు మొగలం పక్కలేసుకొని పంటే అర్ధరాత్రి లేచి ఆ బంగారం నన్ను అమ్మ అని పిలువది, నా భర్తను బాప అని పిలువది. నాకు బంగారం మీద భ్రమ లేదు, ఎండి మీద ఏనాడు వ్యామోహం లేదు. అగో కొడుకుల తోడ బిడ్డను వడిగట్టు అన్నది ఆ కోమలాంగి. తండ్రి, మానవునికి ఎటువంటి ఒక్క కష్టాలు వస్తాయి గాని మాకులకు కష్టాలు వస్తాయా?
రావు.
ఇలా మనిషి పుట్టిండు అంటే పుట్టిన తేదీ మనం ఎట్లా రాసి పెడతామో సచ్చే తేదీ కూడా ఆనాడే రాసి పెడతాడట పరమాత్ముడు.
ఆ ఆ
ఈ భూమి మీద పుట్టిన ప్రతి చెట్టు గాని పుట్ట గాని మనిషి గాని ప్రతి ప్రాణి గాని కొన్నాళ్లకు కాలగర్భము లోపల కలిసిపోవలసిందే.
ఆ ఆ
ఉండరాలేదు లండు జీవితం పండు రీతిగా పడుతుంది ఎప్పుడు.
ఆ
పగటి ఎందో సంధ్య ఎందో పరగ మధ్య రాత్రి ఎందో పాము కూసాన్ని విడిచిపెట్టి పారిపోయినట్టు ఈ శరీరాన్ని వదిలిపెట్టి అయిపోయేది జీవుడు ఖాయం.
ఆ ఆ ఆ
అందుకే అన్నారు, తనువు ఎవ్వని సొమ్ము తనదాని పోషింప ద్రవ్యం ఎవ్వని సొమ్ము దాచుకొనగా ప్రాణం ఎవ్వని సొమ్ము పారిపోవక నిలువ విశ్వదా విరామ వినరవేమన్నారు. తనువు శాశ్వతము కాదు, ధనము శాశ్వతము కాదు.
ఆ
అయ్యా, ఎన్నటికున్న మానవుడు అక్కడి వాడే కాని ఇక్కడి వాడు కాదు.
ఆ
సావంటే నేను సంతోషం ఉన్నది, బతకంటే బాధలున్నాయి.
పోసి
ఎవలకు పోసిన్నే? నీ అవ్వకు పోసిన్నా, నీ అయ్యకు పోసిన్నా, నీ అక్కకు పోసిన్నా, నీ చెల్లెకు పోసిన్నా, నీ బావకు పోసిన్నా, నీ కుండల పోసిన్నా, నీ కూరట్ల పోసిన్నా, నీ బొడ్ల పోసిన్నా, నీ బండిగల పోసిన్నా పొట్టి సమితి.
ఆ
పోసి అన్న మాత్కారానికి ఇవన్నీ తిట్టి తిడతావు.
మరి ఉడకపోసు, ఉబ్బరపోసు, చెమట పోసు పోసేంతే బొడ్డు పోసి బొందలేసుకున్నావా?
మరి నీ పేరు పోసి కాదా?
పోసక్క అని పిలవాలే.
అంటే సానా సాని సత్తు గోడ విత్తు అన్నట్టు
మరి మూట ఆ బుగ్గ కొత్తుకో బూరోల వంగుద్ది, ఈ బల్ల కొత్తుకో బర్రు అంటది.
అది కరెంట్ కాదా? మూలలు లేవే,
మొన్న గుచ్చిన మూల అండ్లనే ఉండే, ఇది కూడా అండ్లకు పోని రెండు కలిసి ఉంటాయి.
సెప్టిక్ కాదా?
సెప్టిక్ అయితే నీకే నయం పిచ్చిదానా.
ఆ
ఎందుకు
సర్కారు దవాఖాన పోతే సగం కొత్తాడు, సప్టికట్ ఇస్తాడు. రేవంత్ రెడ్డికి అప్లికేషన్ పెట్టుకొని ఎలాగూ నాలుగు వేల పింఛన్ వస్తుంది నీకు.
అంటే నాకు సెప్టిక్ కానీ నాలుగు వేల పింఛను తయారు చేసిన
కూసుండి తినచ్చు, గరీబు నానచ్చబ్బా.
పోసక్క మా దొరసాని ఉత్త మనిషి కాదు, నీ దగ్గర ఏమన్నా పుల్లడి కూరలు ఉన్నాయని వచ్చిన.
ఓ పుల్లడి కూర కచ్చినవా? ఇంత అంత ఎత్త కొంచవో.
ఏం కూర?
ఏం రిక్కాయలు బెండకాయలు పులుసు పెట్టినా.
ఎట్లా పాడు పడితే
నీసు నీసు బంక బంక, నీసు నీసు బంక బంక, నీసు నీసు బంక బంక.
ఎట్లా తింటానువే?
తినుడే ఉన్నదబ్బా, అంత బంకేనా. నాలుక విని వేసుకునుడే ఆలస్యం రసగుల్ల జారినాడు జారిపోతాంది.
అబ్బాయి ఎండ్రికాయ కొండికి బెండకాయ బంకకు నాలుక వినేస్తేనే రసగుల్ల వేనట్టు పోతుందా? నాకు ఆ కూరద్దు కానీ ఏమన్నా పచ్చాలు ఉన్నాయి అక్క?
ఓ పచ్చాళ్ళు పత్తిర్ర పెట్టాం కానీ ఇవాళ ఎయ్యా తీయ.
ఏమైనట్టు?
నాలుగు రోజుల దాకా నడింట్లో పోవద్దట, ఆడోళ్ళ తలగద్దట, మొగోళ్ళ తలగద్దట. ఇప్పుడే తలకు పోసుకొని గలవల కూసున్నా నువ్వు వచ్చి పిలుస్తున్నావు.
సరే ఇక నీ నువ్వంటే అయ్యపోతివి, ఇక నేను పోయి వేసుకొస్తా.
ఏడా తొక్కులు ఖరాబ్ అయితే మా అత్తకు ఏర్పాటు అయితే నేను ఎత్తే కొరిగిస్తుంది పొట్టిదాన.
మరి బావ ఎటు పోయిండు?
నువ్వు బావ చూస్తున్నాను వచ్చినవా నా చూస్తున్నాను వచ్చినవే?
నీ గండపాడు కానీ బావది నేను ఎందుకు చూస్తానే?
ఆయన లేడిప్పుడు.
ఎటు పోయిండు?
ఓ పోతాడు పోతాడు పోతాడు, పోతు బింకడు దాగి పొద్దు కచ్చి దర్వాజ పట్టుకొని ఉగులాడతాడు. ఆడిప్పుడు రాడు.
ఎందుకు దర్వాజా పట్టుకొనే ఊగులాడతాడా ఇక బావా?
ఎందుకు తొవలని అసలు మరదాళ్ళు కలిస్తే కూడా పట్టుకొని ఊగుతాడు.
నన్ను పట్టుకొని ఎందుకు ఊగుతాడే అన్న సొంటోడు?
ఆసరు ఉంటావని అబ్బా
సరే బావ అంటే అటువాయే. మరి నీ కొడుకు లేడా?
ఆన్ని పిలిస్తే ఆడైతే పెడతాడు తొక్కు.
ఏంటిదే పెట్టేది? తొక్క.
నా కొడుకు బొట్టు సీను.
ఆహా,
మరి ఏ తాళ్ళల్లో ఊగుతాండో బొట్టు సీను ఏడున్నావు కొడుకకి అత్తమ్మ వచ్చింది అప్పలిత్తదట పెడదురా కొడక.
అప్పలిచ్చేది ఏంది, పెట్టేది ఏంది?
అయ్యో అటుకనే వెళ్తి పాడతావు నీ గుణముల మన్నవాడా. పాపము ఈ రావిడోళ్ళ ఇళ్ళల్లో ఈ రవ్వ స్వర్గస్థురాలయ్యింది. ఈ రవ్వ పేరు విని ఇలా ఏటల కోసిండ్రు, మటన్ అంటిండ్రు, చికెన్ అంటిండ్రు, బగారు వేసిండ్రు, జీరో రైస్ వేసిండ్రు, అప్పాలు కూడా వేసిండ్రు. మనం వచ్చే వరకు చెత్తలేరా అప్పుడు? అప్పాలు కూడా ఎత్త అంటే పొల్లగాడు చూసి అమ్మ అప్పాలే అమ్మ అప్పాలే అన్నాడు. అద్దు కొడుక పాపం ఈ రవ్వకు మొక్కుటానికి చెత్తారు, మనకి తెంగిలైతే అంటారు, మన అత్తమ్మ తెత్తదట్రా పొద్దటికి ఫోన్ చేసింది అన్న. ఇక ఆడుకొని వేయిండు. ఇక బిడ్డ నువ్వు ఇంతట్లకు రానే వచ్చినావు, మా అత్తమ్మ వచ్చింది అప్పాలు లేవచ్చు అప్పాలు ఇత్తదని ఆశకచ్చి తొక్కు పెడతాడే అంటన్న.
మరి అత్తమ్మ వచ్చింది కొడుకా, ఈ అప్పాలు తెచ్చింది రారంటే రాడా?
తెచ్చిందంటే రాడు, ఇత్తదంటేనే అత్తడు. ఇప్పుడు బొట్టు సీను అప్పలిత్తరా అని అత్తడు.
నీ గండప్పాడుగాను ఇక నువ్వు ఆ శ్రీనివాస్ వచ్చేదద్దు, నేను అప్పలిచ్చేదద్దు, ఆ తొక్కు పెట్టుడద్దు, నువ్వు పెట్టేదద్దు. ఇక
వాయి నువ్వు వచ్చినెల్లా వదినే, నువ్వు వచ్చినెల్లా వాయి, నువ్వు వచ్చినెల్లా వదినే, నువ్వు వచ్చినెల్లా. ఆ రాక రాక నువ్వు
అయ్యో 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 కలు చూస్తుర్రే.
రాక రాక నువ్వు వచ్చినవంటే నీళ్ళు ఇస్తావంటే సులువైన చెప్పు.
శీద్రం పడ్డ శంభు
ఇక నాకు తెలియదు కావచ్చు అన్ని పిర్రకేరక. శీద్రం అన్నా, రంధ్రం అన్నా, తూట అన్నా, పొక్క అన్నా, ఓల్స్ అన్నా, సిల్లి అన్న ఒక్కటేనా?
ఒక్కటే.
నీళ్ళు ఇస్తావంటే సిలివైన చెంబు, మసవెత్తావంటే మసవెత్తావంటే సినిగిన నురుక, పీటెత్తావంటే పలిగిన పీట.
ఓ తింపుని ముడ్డి మూలవాడ తింపు.
రాక రాక నువ్వు వచ్చినవంటే ఆడికెళ్ళిగా దాసి వనితలే రామ ఓ రామ. వాళ్ళు పొన్నారి మానుక రామ రామ. అది ఇప్పుడు పుట్టిన పోలేనా ఆయన పెద్ద కాళ్ళతోని చిన్న కాళ్ళను దొక్కి చేతులు బట్టి మీదికి లేవడుతున్నావు. పేగులు తగ్గి నరాలు తగ్గి చచ్చిపోదే పొట్టిదానా.
లచ్చవ్వ మావ నన్ను గుంజపోదనకి ఇంత పొట్టిగా పాడాయన.
సముండ లబ్బరా అని గుంజ తాగటానికి చచ్చిపోతారే.
అక్క నేను ఏం చేయన్నే?
ఇగో నువ్వు ఈతలు పడ్డాడిదాని ఊరం కొద్ది తలకు వస్తావు. నేను ఇసురలు తెచ్చిస్తాను తానం పోయి.
ఏమి ఇసురలు?
తట్ట తెచ్చినా, గడ్డపార తెచ్చినా, మొట్టు తెచ్చినా, గొడ్డలు తెచ్చినా, కుండె నీళ్ళు తెచ్చినా.
గొడ్డలను మొట్టేందుకే?
బొడ్డు నరకవా?
రూపాయి వారెత్తే బ్లేడ్ వత్తది.
ఆ నిన్ను చూసి రూపాయికి ఇస్తారు ఇప్పుడు ఐదు రూపాయలు బిలేడుకు.
ఐదు రూపాయలు పోతావో నీ పిల్లకాన్ని ఎక్కువ
ఈ రాత్రి ఇరవై రబ్బా.
నువ్వు గట్నే చేసినావా?
ఈ అప్పుడు బిలేళ్ళు ఎక్కడి ఆ కాలాన? ఇక ఇసురకు పైసలకు మందింట్లో పోయి పోతే మాట వచ్చిన్నాడు అంటారు అని నా తెలివి పెద్దది. పొద్దు కంగానే ఇయ్యాల పానం మెత్తబడ్డది, కుషుకుంపున్న అయిత కావచ్చు అనుకోని గొడ్డలు మెత్తగా నూరుకొని గొడ్డలు మొట్టు మంచం కింద వేసుకొని పందు. డెలివరీ అయినాక మంత్రసానికి ఏర్పాటున్న ముచ్చటేనా. మొట్టు మీద బిడ్డని వండబెట్టి గొడ్డలు అందుకొని ఒక్క దెబ్బ దెంగితే బిడ్డిటు బొడ్డటు కేలు కథం దుకాణం బందు.
నేను గట్ట అయ్యా.
మరి ఎట్లా చేస్తావు?
అగో ఏడుగురు దాసోళ్ళు ఏమి చేసిండ్రు మరి ఆ పిల్లకు మరి ఆ పిల్లకు కొలగుంటల వలన అని అగో ఏడుగురు దాసోళ్ళు అగో ఎట్లా నవ్వుతున్నారో.
ఎన్నడికున్న మానవుడు అక్కడోడు కాని ఇక్కడోడు కాదు. గురిగిల ఐసు పోసుకొని గుంజ గట్టేసుకొని ఎవడు రాలేదు. అయ్యా రాకను మానదు ప్రాణికి మృత్యువు అరణ్యమునకు ఏగి దాగిన పోకను మానదు ఈ శరీరము ఎన్ని విధంబుల పెట్టి పోషించి రక్షించిన జీవమా అన్నారు. అగో ఎన్నడికున్నా అక్కడి దాన్ని గాని ఇక్కడి దాన్ని కాదు. కానీ ఒక్క మాట, ఆనాడు భర్తను విలుసుకున్నది నాదా, ఇప్పుడో ఈ క్షణమో మరుక్షణమో మన ప్రాణం పోయేది ఖాయం. కాలయములు వచ్చినా కళ్ళల్లో కనిపిస్తున్నారు. నాదా ఇక మన ప్రాణం పోతది, అవ్వలేని మన బిడ్డ అంగల్ల పాలైతది. ఆపతచ్చిన్నాడు బిడ్డలకు అవ్వ ఉండాలి, బాధ కలిగినాడు బాపు ఉండాలంట. కాలుకు ముళ్ళు గుచ్చిన్నాడు నాయన, కట్టగాల వచ్చిన్నాడు కన్నొల్లాది కత్తరు కన్న బిడ్డలకు. అప్పుడు మనం ఉండవు నాదా, ఇక మన ప్రాణం పోతదాట అని కన్నీరు తీస్తుంటే చేసుకున్న భర్త కండ్ల చూచిండు వెంకటారెడ్డి. బావా అద్దే అరవై ఏళ్లకు నువ్వు తచ్చున్నావు, డెబ్బై ఏళ్లకు నేను ఎచ్చున్నా. ఇప్పుడు మనకు పిల్లలు ఎందుకంటే నా మాట వినకుంటా కాదంటే కయ్యం పెట్టుకొని కంచు జీర్ణం తీసుకొని కైలాసం నుంచి పరమాత్ముని మెప్పించైనా సంతానం తెచ్చుకుంటానని పోయినవు. అంజన్నకు తపసు పట్టి ఆడివిల్ల ఫలము తెచ్చుకున్నావు. ఎల్ల ప్రాణం పోతది నాదా అని మొర్రో మొర్రో అని మొత్తుకుంటే చేసేది ఏమున్నది? ఏడిసినా తప్పది, ఏడవకున్న తప్పది. అప్పటికైనా ఇప్పటికైనా గాని తప్పదు మృత్యువు తనువు కెన్నటికి కప్పను సర్పము మింగిన గతి సుమి అన్నారు. ఎన్నటికున్నా తప్పది, ఎన్నటికున్నా అక్కడి వాళ్ళమే కాని ఇక్కడి వాళ్ళము కాదు. ధరణిలో వెయ్యేండ్లు తనువు నిలవగబోదు, ధనమెప్పటికి శాశ్వతంబు కాదు. దారాసుతాదులు తన వెంట రాలేరు, మృత్యులు మృతిని తప్పింపలేరు, బంధుజాలము తనను బతికించుకోలేరు, బల పరక్రంబేమి పనికిరాదు.
ఘనమైన సకల భాగ్యం ఎంత కలిగిన గాని తుదకు కోచి మాత్రము కూడా ఉంచబోడు.
ఆ
వెర్రి కుక్కల భ్రమలు అన్ని విడిచి నిన్ను స్మరించువానికే కలదు సుఖము అని ఆనాటి దినము లోపల శేషప్ప కవి మరి అటువంటి ఒక్క ఈ పద్యాన్ని రచించిండు.
ఆ ఆ ఆ ఆ ఆ
ఏమన్నాడు? ధరణిలో వెయ్యేళ్ళు తనువు నిలవగబోదు.
ఆ ఆ
ధరణి అనగా భూమి, భూమి మీద పుట్టిన ప్రతి చెట్టు గాని పుట్ట గాని ప్రాణి గాని కొన్నాళ్లకు కాలగర్భము లోపల కలిసిపోవలసిందే.
ఆ
ఉన్నరా మన తాతలు తండ్రులు పితృలు పితామహులు ఎంతమంది పుట్టలే, ఎంతమంది మట్టి లోపల కలిసిపోలే.
ఆ
ధరణిలో వెయ్యేళ్ళు తనువు నిలవగబోదు.
ఆ
ధనమెప్పటికి శాశ్వతంబు కాదు.
ఆ
ధనం ఇయ్యల్లుంటది, రేపు పోతది.
ఔ ఆ
అందుకే అన్నారు, సిరితా వచ్చిన వచ్చును సిరితా పోయిన పోవును, సరళితముగా నారికేల సమ్మోదమునను కరిమింగిన వెలగ పండు గదరా సుమతి అన్నాడు.
ఔ ఆ ఆ
కొబ్బరికాయలకు నీళ్ళొచ్చేది మానవుని తెలియదు, ఇనికి పోయేది తెలియదు.
ఔ ఔ
మానవుని శ్రీవంతం మగులు వీధి గడ్డి ఎల్ల ఉన్నదని నవ్వరాదు, లేదని ఏడవరాదు.
ఔ ఔ
అది ధనము శాశ్వతంగా, అది ఎల్ల వచ్చేదెంతో రేపు పోయేదెంతో మనకు తెలియదు.
ఔ ఆ
అందుకే ధరణిలో వెయ్యేళ్ళు తనువు నిలవగబోదు, ధనమెప్పటికి శాశ్వతంబు కాదు.
ఆ
దారాసుతాదులు తన వెంట రాలేరు.
ఔ ఔ ఆ ఆ
దారా అనగా భార్య. ఎంత మంచి భార్య అయినా గాని, ఎంత మంచి కొడుకులైనా గాని కాటిదాకా తీసుకొచ్చి కాటి లోపల పెట్టి కాటికి నిప్పి పెట్టి కడకు తొలుగుతారే కానీ కడదాకా కలిసి నీతోటి అచ్చటోడు ఎవడుండడు.
ఆ ఔ
రాంగ మానవుడు ఒక్కడే అత్తడు, పోంగ మానవుడు ఒక్కడే పోతాడు, ఎవరికి వారే యమునా తీరే.
ఆ ఆ
అందుకే దారాసుతాదులు తన వెంట రాలేరు, మృత్యులు మృతిని తప్పింపలేరు.
ఔ ఆ
ఎంత మంచి నౌకరిగాళ్ళ పెట్టుకున్నా, ఎంత మంచి బాడిగార్ల పెట్టుకున్నా గాని పోయే జీవనాన్ని ఎవడాపడు.
ఔ
ఇందిరమ్మ అనుకున్నదట, ఎవడన్నా నన్ను షూట్ చేయదిక్క కాలువ చంపదిక్కనని కాలువ దిక్కనని మంచి బాడీగార్డును పెట్టుకున్నదట.
ఆ ఔ ఆ
ఆయుషు రెండిన్నాడు ఆమె పెట్టుకున్న బాడీగార్డే ఆమెను షూట్ చేసి చంపిండు.
ఆ ఆ ఔ
అందుకే మృత్యులు మృతిని తప్పింపలేరు, బంధుజాలము తనను బతికించుకోలేరు, బల పరక్రంభేమి పనికిరాదు.
ఆ
ఎంత మంచి చుట్టాలైనా గాని దవాఖాన్ల పడ్డడయ్యి అంటే ఓ పదివేలు సాయం చేయమంటే చేస్తారు కానీ నీ పానానికి నా పానమిత్తనని ఎవరన్నా అంటారా?
ఆ ఆ అనరు అనరు.
బంధుజాలము తనను బతికించుకోలేరు.
ఆ
ఎంత బలం ఉన్నా గాని బలం కూడా అప్పుడు పని చేయదు.
ఔ
కాలయములు వచ్చి కంఠమందు కాలపాశమేసి రారమ్మని ప్రాణాలు ఇగ్గుతుంటే కపవాత పైత్యము కప్పుకొని కనుల ఎంట నీరు పోతది గాని మాట్లాడదామంటే నాలిక మందమైతది, మాట కూడా నోటి నుంచి రాదు.
ఆ ఔ ఆ
అందుకే బల పరాక్రమేమి పనికిరాదు.
ఆ
ఘనమైన సకల భాగ్యం ఎంత కలిగిన గాని తుదకు గోచి మాత్రం కూడా కొంచవోడు.
ఆ
కోట్లు సంపాదించుకున్న కొంపల్లే ఉంటాయి గాని కాటి లోపల పెట్టినాడు కట్టిన బట్ట గాని కాసు గవ్వగాని ఎంబడి రాదు.
ఆ
మా బాపు లచ్చలు సంపాదించిందని సచ్చిన శవాన్ని ఎవడన్నా ఇంట్లో పెట్టుకుంటాడా?
పెట్టుకోరు.
ధనవంతున్నైన దరిద్రున్నైన గదే బొందల గడ్డకు శ్మశాన వాటికకు తీసుకుపోతారు.
ఆ
పోంగా దింపుడు గల్లవు కాడ దించినాక గిసొంటి పెద్ద మనుషులు అంటారు, పెయ్యి మీద ఏమన్నా ఉన్నాయా చూసుకొని బిడ్డ అటెంక బాధపడకుండ్రి అంటారు.
ఆ ఆ
ఏలు మీద ఎండి ఉంగురం ఉండని ఎగవాడి గుంజుకుంటారు, కాలు మీద కడె ఉండని కలవాడి గుంజుకుంటారు.
ఆ ఆ
కట్టుకున్న బట్ట గట్టిదైతే కట్టముల ఎంగ తీసి బందుకయ్యి అంటారు.
ఔ
సచ్చినోళ్ళ వీని బట్ట మనకెందుకే కట్టుకొని పుట్టడున్న వాళ్ళతోటే పోనీ అంటే కట్టుకొని లేక కాదు, బట్టతోనైతే దయ్యమైతారట. ఈడోడు ఆడోడు ఇత్తారు తెచ్చి ఇంటి ముంగట పెట్టి మొక్కితే మాకు కొల్లపురవా అని మొగోడైతే ముడ్డి విని మొల్దారం కూడా తెంపి పారేస్తారు. అందుకే మరి తుదకు గోచి మాత్రం కూడా కొంచబోడు. అందు గురించి ఇవన్నీ మాయ. అందు గురించి భావను భయపడేది లేదు, బాధపడేది లేదు. ఏడ్చినా ఆర్చినా అటువంటి ఒక్క ఈ సావనేది తప్పది.
నాదా.